పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మనుమల నెల్లజూపి మతిమంతుడు శాంతనవుండు వీరిజేకొని గురువృత్తిమై కరపు ఘోర శరాసన విద్యలెల్లా పెంపున జమదగ్ని సూనుడును పోలడు నిన్నని విందు విల్లు నేర్పున నయనైపుణంబునను భూరి పరాక్రమ గర్వ సంపదన్ అని కుమారుల నెల్లంజూపి ద్రోణునకు శిష్యులంగా సమర్పించిన ద్రోణుండును వారలంజేకొని అందరకిట్లనియే. భీష్ముడు తన మణవల్లనందరినీ ద్రోణునికి చూపించి వీరికి గురుత్వం వహించి గొప్పగా విలువిద్యలన్నింటినీ నేర్పుము. విలువిద్యలో, నీతిలో, పరాక్రమంలో పరశురాముడు కూడా నిన్ను పోలడని విన్నాను అని పలికి కుమారులందరినీ చూపించి వాళ్లను ద్రోణునికి శిష్యులుగా సమర్పించాడు. ద్రోణుడు వాళ్ళందరినీ దగ్గరకు తీసుకుని ఈ విధంగా అన్నాడు. అస్త్ర విద్యలు గరచి నాదైన ఇష్టముగిన తీర్పంగ నిందెవ్వడో పుననిన పాయముగమిడి కౌరవుల్ పలుకకుండిరి ఏనుదీర్చెదనని పూనె నింద్రసుతుడు. నా దగ్గర అస్త్ర విద్యలు నేర్చి నా కోరిక మీలో ఎవరు తీర్చగలరు అని అడుగగా కౌరవులందరూ పెడముగాలు పెట్టి మౌనం వహించారు. అర్జునుడు మాత్రం నేను తీరుస్తానని ముందుకు వచ్చాడు. ఇట్లు తన ఇష్టంబు తీర్పన్ పూనిన అర్జునున్ ఆచార్యుండతి స్నేహంబున కౌగిలించుకొని కరంబు సంతసిల్లి కుమారులకెల్ల విలువిద్య గరపుచున్న నానా దేశంబులంగల రాజపుత్రులెల్లా వచ్చి వారితోడగలసి కరచుచుండిరి. మరియు సూతపుత్రుండైన రాధేయుండును ధనుర్విద్యా కౌశలంబునన్ అర్జునునితోడ మచ్చరించుచు దుర్యోధన పక్షపాతి అయి ఉండే. అంతా ఈ విధంగా తన కోరికను తీరుస్తానని ముందుకు వచ్చిన అర్జునుణ్ణి అపార ప్రేమతో కౌగిలించుకుని ఎంతో సంతోషించి కురుకుమారులందరికీ విలువిద్య నేర్పుతుండగా నానా దేశాల నుండి రాకుమారులు వచ్చి వారితో కలిసి ఆ విద్య నేర్చుకుంటున్నారు.
సూతుని కుమారుడైన రాధేయుడు విలు విద్యా నైపుణ్యంలో అర్జునునితో ద్వేషం వహిస్తూ దుర్యోధనుని పక్షంలో చేరి ఉన్నాడు. నరుడస్త్రశస్త్ర విద్యా పరిణతిన్ అధికుడై వినయపరుడై శశ్వద్గురు పూజాయత్నం ఉనబరగుచు సంప్రీతు చేసే భారద్వాజున్. అర్జునుడు శస్త్రాస్త్ర విద్యా నైపుణ్యంలో అధికుడై వినయంతో ఎప్పుడూ గురుపూజ చేస్తూ ద్రోణుణ్ణి సంతోషపరిచినాడు. అయ్యర్జును తోడి విద్యా మత్సరంబున చీకటి నాతండేయ నేరకుండవలయునని తలంచి అశ్వత్థామ రహస్యంబున నన్న సాధకున్ పిలిచి ఎన్నండును నరునకు అంధకారంబున కుడువంబెట్టకుమి అని పంచిన వాడును తద్వచనానురూపంబు సేయుచున్నన్ ఒక్కనాటి రాత్రియందు అర్జునునితో ఉన్న విద్యా స్పర్ధతో అశ్వత్థామ చీకట్లో బాణాలు వేయడం అర్జునుడు నేర్చుకోకుండా ఉండాలని తలచి వంటవాడిని పిలిచి చీకట్లో అర్జునుడికి అన్నం పెట్టవద్దని ఆజ్ఞాపించగా అతని మాట ప్రకారం వంటవాడు అదే విధంగా చేస్తూ ఉండగా ఒకనాడు రాత్రి వాసవనందనుండు కుడువన్ కుడువన్ పటుమారుతాహతింజేసి చలించి దీపశిఖ చెచ్చెరపాయుడు భోజన క్రియాభ్యాసవశంబునన్ కుడిచి పన్నుగన్ ఇట్టుల విద్యలెల్లన్ అభ్యాసవశంబునన్ పడయ భారము లేదని నిశ్చితాత్ముడై పాయక చీకటియందును నేయంగానభ్యసించున్ ఇట్టి ఎడన్ కౌంతేయ ధనుర్జాధ్వని విని ధీయుక్తుడు ద్రోణుడరుగుదించి ముదమునన్. ఇంద్రుని కొడుకైన అర్జునుడు అన్నం తింటూ ఉండగా పెద్ద గాలికి తటాలున దీపం ఆరిపోయింది. అయినా అలవాటు ప్రకారం ఆ చీకటిలోనే తిని ఈ విధంగానే విద్యలన్నింటినీ సాధన చేసి నేర్చుకోవచ్చని నిశ్చయించుకొని పట్టుబట్టి చీకట్లో కూడా ఎప్పుడు విలువిద్యను అభ్యసించసాగాడో అప్పుడు అర్జునుని యొక్క వింటి యొక్క అల్లెత్రాటి ధ్వని విని మేధావి అయిన ద్రోణుడు సంతోషంతో అక్కడికి వచ్చి ఆతని అస్త్ర విద్యాభియోగమునకు ప్రియ శిష్యవృత్తికి పెద్ద మెచ్చి అన్న ధనుర్ధరులన్యులు నీకంటెన్ అధికులుగాకుండునట్లుగాగా కరపుదు విలువిద్య ఘనముగాన్ అని పల్కి ద్వంద్వ సంకీర్ణ యుద్ధముల తెరగు రథమహీవాజి వారణములపై నుండి దృఢ చిత్ర సౌష్ఠవ స్థితులనేయ బహువిధ వ్యూహ భేదనోపాయములను సంప్రయోగ రహస్యాతిశయముగాగా కరిపెన్ అర్జును తొంటి భార్గవుడు వింటన్ ఇట్టిడేయని పొగడంగ నెల్లజనులు.
అస్త్రవిద్యలో అర్జునునికి గల పట్టుదలకు, అతని గురు భక్తికి ద్రోణుడు ఎంతో సంతోషించాడు. అన్నా, నీకంటే వేరెవరూ అధికులు కానట్లుగా విలువిద్య నేర్పిస్తానన్నాడు. ద్వంద్వయుద్ధ, సంకుల యుద్ధ పద్ధతులను రథం మీద, నేల మీద, గుర్రాల మీద, ఏనుగుల మీద ఉండి దృఢం, చిత్రం, సౌష్ఠవం అయిన స్థితులలో బాణాలు వేయడాన్ని, బహువిధాలైన వ్యూహాలను భేదించే ఉపాయాలను, బాణప్రయోగ రహస్యాలను ఇది వరకటి ఆ పరశురాముడు కూడా విలువిద్యలో ఇంతటి వాడు కాడని ప్రజలు అర్జునుడిని పొగిడేటట్లుగా అతనికి విలువిద్య నేర్పాడు. మరియు గదా కార్ముక ప్రాసాసి తోమర కుంత శక్త్యాది వివిధాయుధంబులయందును కుమారులనందర జితశ్రములంజేయుచున్న ద్రోణాచార్యుల మహాప్రసిద్ధి విని హిరణ్యధనుండను నెరుకురాజు కొడుకేకలవ్యుండను వాడు ధనుర్విద్యా గ్రహణార్థి అయి వచ్చిన వాని నిషాదపుత్రుండని శిష్యుంగా చేకొనకున్న వాడును ద్రోణుననుజ్ఞవడసిచ్చని వనంబులోన వినయమున ద్రోణురూపు మన్నునన్ అమర్చి దానికతి భక్తితోడ ప్రదక్షిణంబుజేసి మృక్కుచు సంతతాభ్యాస శక్తిన్ అస్త్ర విద్యా రహస్యంబులర్ధిబడసి అస్త్ర విద్యా రహస్యంబులు అర్ధిబడసి. అంతేకాకుండా గద, ధనుస్సు, ఈటె, కత్తి, తోమరం, కుంతం, శక్తి మొదలైన అనేక విధాలైన ఆయుధ విద్యలలో రాకుమారులందరినీ నేర్పరులను చేస్తున్న ద్రోణాచార్యుల కీర్తి విని హిరణ్యధన్వుడనే ఎరుకరాజు కుమారుడు ఏకలవ్యుడనేవాడు విలువిద్యను నేర్చుకోవాలని వచ్చాడు. ఏకలవ్యుడు ఎరుకువాని కుమారుడని ద్రోణుడు శిష్యునిగా అంగీకరించలేదు. అప్పుడు ఏకలవ్యుడు ద్రోణుని అనుమతి పొంది వెళ్ళి అడవిలో వినయంతో ఏకలవ్యుడు ద్రోణుని బొమ్మను మట్టితో చేసి నిలిపి దానికి భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేస్తూ ఎడతెగని సాధన బలం చేత తానే విలువిద్యా రహస్యాలన్నీ గ్రహించాడు. ఇట పాండవ కౌరవులొక్కటన్ అందరూ గురుననుజ్ఞగొని మృగయాలంపటులై వనమున కరిగిరి పటుతర జవసారమేయ భట నివహముతోన్. ఇక్కడ హస్తినాపురంలో పాండవులు కౌరవులు కలిసి ద్రోణాచార్యుని అనుమతి పొంది వేట పట్ల ఎంతో ఆసక్తి గలవారై మిక్కిలి వేగం గల వేట కుక్కలతో కూడిన భట సమూహంతో అడవికి వెళ్ళారు. ఇట్లరిగి వనంబులో గ్రుమ్మరుచున్ననందొక్క భటుని కుక్క తోడుదప్పి పరచి ఒక్కెడనేకతంబ ఏయుచున్నన్ ఏకలవ్యు సమీపంబున మొరింగిన అయ్యెలుంగు విని దాని ముఖంబునందేడు బాణంబులొక్కట దొడిగి అక్కజంబుగాన్ అతి లాఘవంబున వాడేసినన్ అది శరపూరిత ముఖంబై కురుకుమారుల యొద్దకున్ పారిన దానింజూచి విస్మయంబంది అట్లేసిన వాడెవ్వడో అని రోయుచు వచ్చువారు ముందర తేజిత బాణహస్తు దృఢ దీర్ఘమలీమస కృష్ణదేహు కృష్ణాజిన వస్త్రు అస్త్ర విషయాస్త్ర విషాదు నిషాదు జూచి ఆ రాజకుమారులందరూ పరస్పర వక్త్ర విలోకన క్రియా వ్యాజమునంతదీక్షణ నివారితులైరి అతి మత్సరంబునన్. ఈ విధంగా వెళ్ళి వెళ్ళి అడవిలో తిరుగుతూ ఉండగా ఒక భటుని యొక్క కుక్క తోడు తప్పి పరుగెత్తి ఒక చోట ఒంటరిగా బాణాలు వేస్తున్న ఏకలవ్యుని దగ్గరికి వెళ్ళి మొరిగింది. అతడు ఏడు బాణాలను ఒక్కటిగా వింట సంధించి అతి చాకచక్యంగా ఆశ్చర్యకరంగా ఆ కుక్క నోట కొట్టాడు. అది బాణాలతో నిండిన నోటితో కురుకుమారుల దగ్గరకు పరుగెత్తింది. దానిని చూసి వారు ఆశ్చర్యపడి ఆ విధంగా కొట్టినవాడెవ్వడా అని వెతుకుతూ వస్తూ ఉండగా ఎదురుగా పదును పెట్టిన బాణాన్ని చేత పట్టుకున్నవాడు దిట్టమైనది, పొడవైనది, మురికి పట్టినది, నల్లనిది అయిన దేహాన్ని కలిగినవాడు, జింక చర్మాన్ని వస్త్రంగా ధరించినవాడు, అస్త్ర విద్యలో లోటు లేనివాడు అయిన ఏకలవ్యుణ్ణి చూసి ఆ రాకుమారులంతా విపరీతమైన మాత్సర్యం చేత అతడిని చూడలేక ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు.